అందరు ఎలా ఉన్నారు? మీరైతే ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే చూసే ఉండి ఉంటారు కామెంట్ బాక్స్ అనేది ఎలా ఓపెన్ చేయాలి ఏంటనేది. ఈ వీడియోలో అయితే మీకైతే స్టెప్ బై స్టెప్ క్లీన్గా నీట్గా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే కామెంట్ బాక్స్ అసలు ఓపెన్ చేయడం ఎలా అనేది. న్యూ వీడియోస్ కానీ ఓల్డ్ వీడియోస్ కానీ అండ్ లాస్ట్ వీడియోస్ కానీ ఎన్ని ఇయర్స్ అయినా వీడియోస్ అయినా సరే కామెంట్ బాక్స్ అనేది ఈజీగా అయితే ఓపెన్ అయితే చేసుకోవచ్చు. టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా?
అంతకంటే ముందు ప్లీజ్ మీ మొబైల్ని అయితే రొటేట్ అయితే చేయండి. ఇప్పుడైతే వైట్ స్టూడియో అయితే ఆన్ అయితే చేసుకోవాలి. ఆన్ చేసుకొని కింద ఉన్న కంటెంట్ అనేది క్లిక్ చేసి వ్యూస్ ఆల్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడైతే లాస్ట్ వీడియో అనే నా వీడియో అయితే కామెంట్ బాక్స్ అనేది ఓపెన్ అయితే కాలేదు. ఇలా అప్పుడప్పుడు అనేది చిన్న ప్రాబ్లం వస్తుంటది, ఏం కాదు, మీరేం భయపడకండి. లాస్ట్ వీడియోస్ అయినా సరే కామెంట్ బాక్స్ అనేది ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఇదో ఇక్కడ బటర్ఫ్లై అనేది ఇప్పుడైతే మీకు అయితే సర్కిల్ వేసి చూపిస్తున్నా చూడండి, అది అదైతే కామెంట్ బాక్స్ అనేది ఆన్ అయితే కాలేదు. పైన ఉన్న పెన్సిల్ ఐకాన్ అయితే క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద ఉండే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ లో ఉండేదాన్ని ఆన్ అయితే చేసుకోండి. ఇక్కడ బేసిక్ అనేది ఉంది చూసారా, దాన్ని అయితే ఆన్ అయితే చేసుకొని ఇక్కడ బేసిక్ అనే ఆప్షన్ మాత్రమే, రెండో ఆప్షన్ మాత్రమే క్లిక్ అయితే చేసుకోవాలి. క్లిక్ అయితే చేసుకొని దీన్ని అయితే ఆన్లోనే ఉంచుకోవాలి మీరు. ఇంకా బ్యాక్ అయితే వచ్చేసి ఇంకా ఇంకోసారి బ్యాక్ అయితే వచ్చి పైన ఉన్న ఆప్షన్ సేవ్ అనే ఆప్షన్ అయితే సేవ్ అయితే చేసేయాలి. ఇంతే, ఇలానే సింపుల్గా అయితే మీ వీడియోస్కి అయితే కామెంట్ బాక్స్ అనేది ఆన్ అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇలా అయితే మీరు ప్రతి వీడియోస్కి అయితే కామెంట్ బాక్స్ అయితే సింపుల్గా అయితే ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఇంకేమైనా సరే డౌట్స్ ఉంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం ఎలా, షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయడము, ఇంకా లాంగ్ వీడియోస్ తమ్నేల్ ఎలా అనేది మీకు ఏమైనా ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ అయితే చేయండి. నేనైతే తప్పకుండా అయితే రిప్లై అయితే ఇస్తాను. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఉంటా మరి, bye friends.
Please subscribe my channel.